బ్రతిమాలి వినయపూర్వకంగా వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు నామమున. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
మిక్కిలి ప్రియులారా, మనము మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ రాత్రి భోజనంకు రావాలని ఉద్దేశించున్నాము. కనుక పరిశుద్ధుడైన పౌలు హెచ్చరించినట్లు మనను మనము శ్రద్ధతో ప్రశ్నించుట యుక్తమై ఉన్నది. ఎందుకనగా ఎవరు తమ పాపములు వినయముగా ఒప్పుకొందరో, ఎవరు నీతిని గూర్చి ఆకలి దప్పి కలిగి ఉందరో, అట్టి వారిని ముఖ్యముగా ఆదరించి బలపరచుటకై ఈ పరిశుద్ధ సంస్కారము నియమింపబడి ఉన్నది. మనం ఇట్లు ప్రశ్నించుకుని యెడల మన యందు పాపము తప్ప మరి ఏదియును కనబడదు. వీరి నుండి మనంత మాత్రమును తప్పించుకోలేము. కావున మన ప్రభువైన యేసుక్రీస్తు మన మీద కనికరం గలవాడై మనకు ప్రతిగా దేవుని పూర్ణ చిత్తమును ధర్మశాస్త్రము తాను నెరవేర్చుటకును మన కొరకును మన ముక్తి కొరకును మరణము పొంది మన పాప వలన మనం పొందవలసినంతయు అనుభవించుటకు ఆయన మనుష్యుడాయెను. మనం మరి దృఢంగా దీనిని నమ్మినట్లు మన విశ్వాసం వలన బలపడి ఆయన చిత్తముకు సంతోషపూర్వకముగా విధేయుడైనట్లు తన రాత్రి భోజనమును పరిశుద్ధ సంస్కారము నియమించెను. దీని యందు తన శరీరం మనకు ఆహారముగాను తన రక్తమును మన పానంగాను అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి క్రీస్తు యొక్క మాట దృఢంగా నమ్ముచు ఎవరు ఈ రొట్టెను తిని పాత్రలో త్రాగుచునో వాడు క్రీస్తు నందును క్రీస్తు వాని యందును జీవించును. అతడు నిత్య జీవం గలవాడై ఉండును. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై సిలువ మరణము నొంది లేపబడిననియు సత్యమును బయలుపరచుచు ఆయన జ్ఞాపకార్థంగా దీన్ని ఆచరింపవలెను. మరియు మనం దీనిని బట్టి ఆయనకు మిక్కిలి హృదయపూర్వకములై వందనములు చెల్లించుచు మనమును సిలువనెత్తుకుని ఆయన వెంబడించి ఆయన మనల్ని ప్రేమించినట్లు ఆయన ఆజ్ఞ ప్రకారం మనము ఒకరిని ఒకరు ప్రేమింపవలెను. ఎందుకనగా ఈ రొట్టె యొక్క యందు మనం పాలు పుచ్చుకొనుచు ఈ ఒకే పాత్రను త్రాగుచున్నందున మనమందరము ఏక శరీరమై ఉన్నాము. ప్రార్థించుకుందాము.
సర్వశక్తి గల దేవా, నీకు అందరి హృదయ రహస్యములు కోరికములు స్పష్టముగా తెలిసై ఉన్నవి. దాచబడిన మరుగైనది ఏదీ లేదు. మేము నిన్ను పరిపూర్ణముగా ప్రేమించి నీ పరిశుద్ధ నామమును సరైన రీతిని ఘనపరిచినట్లు మా హృదయ ఆలోచనలు నీ పరిశుద్ధాత్మ వేష వలన పవిత్రపరచమని నీ కుమారుడు మా ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాము. ఆమేన్. హృదయమును పరిశోధించుడు సర్వశక్తి గల దేవుని సమీపమందు నేను మిమ్మల్ని అడగదేమనగా, మీరు స్వాభావికముగా పాపులమనియు చేయవలసిన మేలు చేయక చేయరాని కీడు చేయుచు తలంప వలన, మాట వలన, క్రియ వలన మీ రక్షకుడు దేవునికి దుఃఖమును కోపమును కలగజేసిరనియు, అందువలనైన శిక్షా విధికి మీరు న్యాయముగా పాత్రులనియు మీరు నిజముగా గ్రహించి దుఃఖించుచు ఒప్పుకొనుచున్నారా? యేసుక్రీస్తు పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చిననియు, ఆయన నామమందు విశ్వాసం ఉంచు వారందరికీ పాప పరిహారము కలిగిననియు నిశ్చయముగా మీరు నమ్ముచున్నారా? అలాగైతే మీరు సకల పాపం నుండి ముక్తి పొందవలనని ఆసక్తితో కోరుచు క్రీస్తు నిమిత్తమున మీ పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రపరచుట పరలోకమందున్న మీ దయగల తండ్రి చిత్తమని మీరు రూఢిగా నమ్ముచున్నారా? ఇంతటి నుండి పరిశుద్ధాత్మకు విధేయులై సమస్త పాపమును ద్వేషించి విడిచిపెట్టి దేవుని సన్నిధి ఉన్నట్లుగా జీవించుచు హృదయమందును ప్రవక్తని యందును పవిత్రముండుటకు దినదినము ప్రయత్నింపవలెనని నిశ్చయించుకొనుచున్నారా? మనము వినయముగా దేవుని ఎదుట మన పాపములు ఒప్పుకుని మన ప్రభువైన యేసుక్రీస్తు మూలన మనకు క్షమాపణ దయచేయమని ఆయనను వేడుకుందాము. అందరూ కూడా నా వెంబడి చెప్పండి. ఓ దేవా, మా పరలోకపు తండ్రి, నేను నీకు విరోధముగా అనేక విధములైన ఘోర పాపములు చేసి ఉన్నాను. నా పాపమును నేను సంపూర్ణముగా గ్రహించలేను, కానీ నీకంతయు స్పష్టముగా తెలిసే ఉన్నది. నా బాహ్య జీవితములోను అంతరంగ జీవితములోను లెక్కలేని ఘోర పాపములు చేస్తున్నానని నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను. మరియు నేను పశ్చాత్తపడుచు నా దోషమును గురించి మనస్ఫూర్తిగా దుఃఖించుచు నీ మితిలేని కృపను బట్టి నన్ను కరుణించి నీ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నిమిత్తమున నా పాపములను మన్నించి కృపతో నా బలహీనతలను తొలగింపమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆమేన్.
పరలోకమందున్న మన తండ్రి అయిన సర్వశక్తి గల దేవుడు మన యందు కనికరముంచి తన ప్రియ కుమారుడు మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శ్రమ, మరణ, పునరుత్థానం వలన మన పాపములన్నీ క్షమించుచున్నాడు. మరియు క్రీస్తు ప్రభుని యొక్క సంఘం యొక్క కాపరినైన నేను ఆయన ఇచ్చిన అధికారమును బట్టి మీలో నిజముగా పశ్చాత్తాపడి ఆయన యందు విశ్వాసముంచు వారందరి పాపములు సంపూర్ణముగా క్షమింపబడి ఉన్నాయి. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ప్రకటించుచున్నాను. అయితే ఆ అధికారమును బట్టియే పశ్చాత్తాపలేని అవిశ్వాసులకు నేను తెలియజేయమనగా, అట్టి వారు పశ్చాత్తాపలేని స్థితిలో ఉన్నంత కాలము దేవుడు వారి పాపమును క్షమింపడు. మరియు కృపాదినము అంతము దాకా నిజ పశ్చాత్తాపము లేకయు క్రీస్తునందు విశ్వాసముంచకయున్న ఎడల దేవుడు నిశ్చయముగా వారి దోషములను వారి మీదికి రప్పించును. ఆమేన్.
నూతన సంవత్సరం కొరకు ఏర్పాటు చేయబడిన ప్రారంభ గీతం చదువుకుందాం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది. నీవు వానిని జ్ఞాపకం చేసుకొనుటకు మనుష్యుడు ఏపాటివాడు? నీ దర్శనమిచ్చుటకు నరుడు ఏపాటివాడు? యెహోవా, నీవే మాకు తండ్రివి. అనాది కాలం నుండి నా విమోచకుడవని నీకు పేరే కదా. తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగము నందుండునట్లు మహిమ కలుగునుగాక. ప్రభువా, మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము. ప్రభువా మమ్మును కనికరింపుము. సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమ.
పరిశుద్ధ ప్రభువు మీతో ఉండుగాక.
ప్రార్థన. ఓ దేవా, మా ప్రభువ, మా నిమిత్తము నీ ప్రియ కుమారుడైన మా రక్షకుని ధర్మశాస్త్రమునకు లోబర్చి ఆయన శరీర సంబంధమైన ఛేదన సంస్కారమును సహించినట్లు ఏర్పరచున్నావు. మా హృదయములు సమస్త పాపేచ్ఛలను విసర్జించి పవిత్రముగా నుండినట్లు మాకు వాస్తవమైన ఆత్మీయ ఛేదన సంస్కారము దయచేయమని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ సదాయేక దేవుడై యుగయుగములు జీవించుచు పరిపాలించుచు నుండు నీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్.
అయితే అందరూ కూర్చున్నామండి.